ఈరోజు కాన్స్టిట్యున్సీ మొత్తం మీద నేను గడప గడపకి చాలా వరకు ఒక 20 సచివాలయాలు తిరిగేంత వరకు ఆయన ఇక్కడికి పెద్ద ఎంటర్ కాలేదు. దాని తర్వాత వచ్చాడు. వచ్చి ఈరోజు కాన్స్టిట్యున్సీలోనే ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని పొగుడుకుండే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు. అంటే ఈరోజు సడన్గా అభినవని పెట్టినా కూడా బంప నాకన్నా ఎక్కువ మెజార్టీతో గెలవగలడు. ఇందువల్ల మరి ఎట్లా సంపాదించుకున్నాడో ఏమో కానీ ఆయన ఆల్మోస్ట్ రాత్రి 12 1 గంట వరకు తిరుగుతున్నాడు. తిరిగేసి మొత్తం అన్ని మండలాల్లో అందరు లీడర్స్ని కలుస్తున్నాడు. మంచి పేరు తెచ్చుకున్నాడు. కాబట్టి నాకు ఆయన సహాయం ఇప్పుడు ఆయన సపోర్టు చాలా ఉపయోగపడుతుంది.
చెప్పండి సార్, అభినయ్ రెడ్డి మీరు చెప్పారు ఎన్నికలు మొత్తం కూడా అభినయ్ రెడ్డి చూస్తామని చెప్తున్నారు. ఈసారి ఎన్నికల్లో అభినయ్ రెడ్డిని ముందు రాజకీయాలు తీసుకొచ్చే అవకాశం ఉంది సార్ మరి?
100% నా తర్వాత ఆయనే, దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎందువల్లంటే మేము ఉదయగిరిని, మా అన్నగారి ఆలోచన మనం ఉదయగిరిని వదలకూడదు అనే ఆలోచన అయింది. ఆయన ఆలోచన ప్రకారం మేము ఖచ్చితంగా ఆయన ఆలోచన ప్రకారమే అన్నీ మేము ప్రొసీడ్ అవుతాం. కాబట్టి నా తర్వాత నాకు ఇప్పుడు 69 ఇయర్స్, ఏ 75 అవుతుంది ఈ ఎలక్షన్, ఈ 5 ఇయర్స్ తర్వాత ఆయనే వస్తాడు
అంటే మీరు రిటైర్మెంట్ తర్వాత మీ బాబు రాజకీయాల్లోకి
ఖచ్చితంగా. ఖచ్చితంగా దాంట్లో ఇంకా మేము వదలము. ఇంకా ఉదయగిరిని వదిలే అన్న ఆలోచన, ఉదయగిరిని వదలకూడదు అనేది ఆయన ఆలోచన. ఆయన ఆలోచన పట్టే మేము కూడా నడుస్తాం.
అంటే నెక్స్ట్ జనరేషన్కి మీరు తయారైపోయారు చెప్పండి సార్.
మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం, ఇక దాంట్లో నో డౌట్. ఏంటంటే ఆయన ఇప్పుడే డ్రాప్ అయిపోయి ఉండాలా, అటువంటిది ఇప్పుడు నేను వచ్చేసాను కాబట్టి నా తర్వాత పిల్లలు డెఫినెట్గా కంటిన్యూ చేస్తారు.
మీ నామినేషన్ ఎప్పుడు వేస్తున్నారు సార్?
24th బాగానే మొబిలైజ్ చేసి జనాలు
ఇంకోటి లాస్ట్ పాయింట్ సార్, మీ గెలుపు కోసం మీ అన్న రాజమోహన్ రెడ్డి ఏంటంటే ఇప్పటికీ నియోజకవర్గంలో ఈ రచ్చబండ కార్యక్రమాలు అయితే కావచ్చు, ఆయన పాత స్నేహితులు కల్పించేస్తున్నారు, అది మీకు బాగా కలిసి వస్తుంది సార్?
బాగా బాగా కలిసి వస్తుంది, బాగా కలిసి వస్తుంది. ఎందువల్లంటే ఆయన చేసిన, ఆయన తప్పు చెప్పడు, ఏదైనా కరెక్ట్ చేయగలిగితేనే చెప్తాడు. అది ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు. రాజమోహన్ రెడ్డి గారు తప్పు అనేది మాట్లాడు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఆయన ఏది చెప్పినా కూడా ప్రతి జనాలు బాగా దాన్ని స్వీకరిస్తారు. దాన్ని ఒక రూపం అనేది ఉంటుంది మా అన్న మాటకి.
చెప్పండి, ఉదయగిరి నియోజకవర్గాన్ని కూడా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అదేవిధంగా ప్రభుత్వ సహకారంతో అదేవిధంగా మా సొంత నిధులతో కూడా ఉదయగిరి నియోజకవర్గం బాగా అభివృద్ధి చేస్తుందని చెప్తున్నారు. అదేవిధంగా తన రాజకీయాల తర్వాత కూడా తన కుమారుడు అభినయ్ రెడ్డిని కూడా రాజకీయ రంగం ప్రవేశం చేసి ఇప్పటికే నియోజకవర్గంలో అన్ని మండలాలు అన్ని నాయకులు తను చాలా యాక్టివ్గా ఉంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో కూడా ఉదయగిరి నియోజకవర్గం మేము వదలబోము. ఉదయగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా మా వారసులు ఈ నియోజకవర్గంలో పనిచేస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీనివాస్, nellore.